Hi everyone, welcome to Yummybox. చూస్తున్నారు కదా, ఈరోజు అయితే నాకు చాక్లెట్స్ అనేవి గిఫ్ట్ హ్యాంపర్స్లో ఆర్డర్ అనేది ప్లేస్ అయిందండి. నా దగ్గర ఈ గిఫ్ట్ హ్యాంపర్స్ అనేవి ఉన్నాయి. నాకు ఈచ్ బాక్స్, ఈ ప్యాక్లో మొత్తం టెన్ బాక్సెస్ ఉంటాయి. ఈచ్ బాక్స్ వచ్చి నాకు థర్టీ రూపీస్ పడిందండి. ఇవి నేను హోల్సేల్ షాప్లోనే తీసుకున్నాను. షాప్ అనేది నాకు కరెక్ట్గా ఐడియా లేదు. సో ఈచ్ బాక్స్ని నేను ఇలా ర్యాప్ చేసుకుంటూ బాక్స్గా ఫిల్ చేసుకుంటున్నాను చూసుకొని. నేను కూడా ఫస్ట్ టైం అనమాట చేయటం, సో అందుకనే చూసుకొని చేస్తున్నాను ఎలా బాక్స్ చేయాలి అన్నది. అండ్ ఈచ్ బాక్స్లో నాకు నైన్ చాక్లెట్స్ వరకు నేను వేసుకుంటున్నాను. ఎయిట్ టు నైన్ చాక్లెట్స్ అంతే, ఈ బాక్స్ సరిపోతాయి అన్నమాట. ఎవరికైనా చాక్లెట్స్గా ఇవ్వటం కన్నా ఇలా గిఫ్ట్ హ్యాంపర్స్లో ఇస్తే ఆ లుక్కే వేరేగా ఉంటుంది కదా అసలు. చూడండి గైస్, నేను ఎలా ప్యాక్ చేస్తున్నాను అన్నది ఈ వీడియోలో చూసేయండి.
చూస్తున్నారు కదండి, బాక్స్ అన్నిట్లో కూడా నేను చాక్లెట్స్ అనేవి వేసేసుకొని ఇక్కడ రిబ్బన్ అనేది ఇచ్చున్నారు. సో అలా హోల్స్ అనేవి కూడా ఇచ్చున్నారు. హోల్స్లో అనేది రిబ్బన్లో టై చేసి నేను గిఫ్ట్ హ్యాంపర్గా రెడీ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఎంత మంచి లుక్ వచ్చిందో. నాకు ఈ టై అంతగా అనిపించలేదు. నేను తీసేసి వేరే టై ఇట్లా చేశాను. సో ఇది ఇంకా బ్యూటిఫుల్గా ఉంది కదా. సో నేను ఈచ్ బాక్స్ని కూడా ఇలానే టై చేసుకున్నాను. అసలు ఎంత బాగుందో ఈ గిఫ్ట్ ర్యాపర్ అయితే నాకు ఈ గిఫ్ట్ బాక్స్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి. అసలు చాలా బాగుంది కదా. చేస్తున్నప్పుడే నాకు అనిపించింది ఎంత క్యూట్గా ఉన్నాయో, చిన్నగా ఉన్నాయి, చాలా క్యూట్గా అనిపించాయి. చూసారు కదా, చాక్లెట్స్ అనేవి నార్మల్గా ఇవ్వటం కన్నా ఇలా గిఫ్ట్ ర్యాపర్లో ఇస్తే చాలా లుక్ వైజ్ కానీ చాలా బాగుంటుంది. ఈచ్ బాక్స్ని కూడా నేను ఇలానే చాక్లెట్స్ని పెట్టుకొని ఫిల్ చేసుకొని బాక్స్ అనేది ర్యాప్ చేసుకున్నాను. నాకైతే నైన్ బాక్సెస్ అనేవి ఆర్డర్ అనేది ప్లేస్ చేశారు కస్టమరు. నైన్ బాక్సెస్ని కూడా నేను ఇలానే ప్యాక్ చేసుకున్నాను. చెప్పాను కదా, ఇది కూడా నాకు క్రిస్మస్ ఆర్డర్కే, క్రిస్మస్ సందర్భంగానే టూ డేస్కి ముందే నాకు ఆర్డర్ అనేది ప్లేస్ చేశారు. ఆ టైంకి నాకు క్రిస్మస్ టూ డేస్ ముందుకే కావాలి అనేసి. సో కస్టమర్ ఎలా చెప్పారో గిఫ్ట్ బాక్సెస్ కూడా నేను ఒకటే శాంపుల్గా రెడీ చేసి చూపించాను. సో తను ఓకే అన్న తర్వాతే నేను మేక్ చేసి రెడీ చేసి ఇలా గిఫ్ట్ బాక్సుల్లో అయితే ర్యాప్ చేసేసాను. చూస్తున్నారు కదా గాయస్, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా అసలు. మీరు కూడా ఇలా ట్రై చేయాలనుకుంటే ఇలా గిఫ్ట్ బాక్సెస్ అనేవి తెచ్చుకొని ట్రై చేయొచ్చు. ఇంట్లోకైనా సరే మీ గెస్ట్లకి మీరు ఇవ్వచ్చు, లేదు అంటే మీరు సేల్ పర్పస్ అయితే హ్యాపీగా ఇలా మీరు సేల్ చేసుకున్నా కూడా కస్టమర్ కూడా ఫుల్ హ్యాపీ అవుతారు. That's it for today guys. Thank you all.